ప్రభునందు ప్రియులైన ప్రేక్షకులందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. బాగున్నారా? మొట్టమొదటిగా మొదలు పెట్టుకునే ముందు ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన మా ప్రభువా, నీకు వందనాలు. మరి తండ్రి, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నీ యొక్క సన్నిధానంలో మరి తండ్రి మొరపెట్టుటకు మరియు నీ యొక్క వాక్యమును వినుటకు మా అందరినీ కూడా ఈ యొక్క ఇంటర్నెట్ ద్వారా కూర్చినందుకు నీకు స్తోత్రములు. అయ్యా, నీకు వందనాలు. నీ యొక్క సిలువ ధ్యానాలలో ఈరోజు నీవు సిలువ పైన పలికిన రెండవ మాటను జ్ఞాపకం చేసుకోవడానికి మాకు సహాయం చేస్తున్నందుకు నీకు వందనాలు. దీని ద్వారా నీ నామం మహిమపరచబడును గాక మరియు నీ యొక్క ప్రజల యొక్క మేలు జరుగును గాక. వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఒక పల్లవి, ఒక చరణం కూడా పాడుకుందాము. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని చెప్పుచున్న ప్రభుని చూడరే. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని చెప్పుచున్న ప్రభుని చూడరే. నేడు నమ్మితే నీవు ఈ మాటను, నీవు కూడా చేరుతావు ప్రభుని చెంతకు. ముఖముపై రక్తము జూడు, సిలువ మోసే ప్రేమ జూడు, లోక పాపం మోయు ఆ గొరియ పిల్లను జూడు. ఎన్నాళ్ళు ఆ తండ్రిని చేరకుందువు, నీవు మారకుందువు. ఆ దేవదేవునిపై ఇంత భారమా, చింతలేదా ఓ మనసా, వింత జీవితమా, నీది వింత జీవితమా. చిందిన రక్తమంతా మన కొరకేలే, భీతి లేదా ఓ మనసా, చెడును చేరితివా, నీవు ప్రభుని వీడితివా. ఈ పాట ద్వారా మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఈరోజు ఏ మాటను గురించి చెప్పాలనుకుంటున్నానో. యేసు ప్రభు సిలువ పైన పలికిన రెండవ మాటను మనము లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనంలో చూస్తాము. నిన్న కూడా ధ్యానము లూకా సువార్త 23వ అధ్యాయం నుంచి చేసుకున్నాం. అయితే ఇందులోనే రెండు మాటలు ఉండడం ద్వారా మరి ఒకసారి అదే అధ్యాయంలోకి రావటము జరుగుతోంది. అయితే 43వ వచనాన్ని చదువుతాను, దయచేసి ఆలకిద్దాం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను.
ఏం జరుగుతుందో చాలా క్లుప్తంగా చెప్తాను. యేసు ప్రభు సిలువ పైన సిలువ వేయబడ్డాడు. మరియు ఆయన మాట్లాడటం మొదలుపెట్టి ఒక మాట మాట్లాడాడు. మొదటిగా ఏమన్నాడంటే, మనందరి క్షమాపణ నిమిత్తం మరియు తన చుట్టూ నిలబడి తన సిలువ వేస్తున్న వారందరి నిమిత్తము కూడా ఆయన క్షమాపణ అడుగుతున్నాడు. దాని తర్వాత రెండవదిగా అంటున్నాడు, పరదేశంలోకి ఆ యొక్క దొంగను తనతో పాటు చేర్చుకునే ఒక మాటను మాట్లాడుతున్నాడు. ఏమన్నాడు? నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని చెప్పాను. ఎవరితో చెప్తున్నాడు ఈయన అంటే, ఇక్కడ ఆయనకు ఇరుపక్కల 40 వచనం నుంచి కనుక మనం చూస్తే ఆయనకి ఇరుపక్కల ఇద్దరు దొంగలు ఉన్నారంట. ఆ ఇద్దరు దొంగలు కూడా నేరస్తులు వాస్తవముగా. మరి ఇందులో చూస్తే కనుక ఒక వ్యక్తి ఏమో యేసుప్రభు దగ్గర క్షమ కోరుతూ, అయ్యా నన్ను కూడా నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో అని ఆయనను మెస్సయ్యగా గుర్తుపడుతున్న ఒక విషయాన్ని, సన్నివేశాన్ని మనమందరం చూడగలుగుతున్నాం. చాలామంది ఆ సమయంలో యేసుప్రభును మెస్సయ్యగా గుర్తుపట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో కొందరిని చూస్తే కనుక మనము యోహాను సువార్త 3వ అధ్యాయంలో చూస్తే నికోదేము కనపడతాడు. మరియు ఆయన అంటాడు, దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ ఎవడును ఇటువంటి ఆశ్చర్యకార్యము చేయలేడని మేము ఎరుగుదుము అంటాడు. దాని తాత్పర్యం ఏమిటి అంటే, ఆయనే యేసుప్రభువే దేవుడు అన్న విషయము తను అర్థం చేసుకున్నాడు. మరియు ఇతర పరిశీలనగా కాకుండా ముందుకు రావడానికి భయపడుతూనైనా కూడా యేసుప్రభు నికోదేము ఆ విషయం అర్థం చేసుకున్నాడన్న విషయము యేసుప్రభుకు తెలిసేలా ఆయన దగ్గరికి వెళ్ళాడు. మరియు అందులో అటువంటి వ్యక్తి ఈ దొంగ కూడా. అయితే మిగతా సువార్తలలో చూస్తే కనుక ఈ దొంగ కూడా యేసుప్రభును మరొక దొంగలాగా నిందిస్తున్నాడు. నువ్వు దేవుని కుమారుని కదా, ఆయన దిగి రావచ్చు కదా, మమ్మల్ని కూడా కాపాడొచ్చు కదా, నువ్వు ఇన్నికన్నా పెద్ద మాటలు చెప్పావు, మరి ఇప్పుడు ఏమైంది నీకు అని హేళన చేయడం మనం చూస్తాం. కానీ ఇక్కడ మాత్రము ఈ సువార్తలో, లూకా సువార్తలో ప్రత్యేకంగా ఏం కనబడుతుందంటే, మరొక దొంగ తను నిందిస్తూ ఉంటే ఈ దొంగ మాత్రము, నువ్వు కూడా దేవునికి భయపడవా, మరి ఈయన దేవుడు కనుక నువ్వెందుకు ఆయన నిందిస్తున్నావు అని చెప్పేసి ఆయన మాట్లాడడం చూసి ఆ దొంగను గద్దించిన తర్వాత యేసుప్రభు దగ్గర క్షమాపణ కోరుతున్నాడు. మరియు ఒక గొప్ప విషయాన్ని ఆ దొంగ అర్థం చేసుకున్నాడు. ఈరోజు మనలో చాలామందిని అర్థం చేసుకోలేని ఒక విషయం ఇది. ఏమిటి అంటే కనుక, యేసుప్రభువు దేవుళ్ళలో ఒకడు అన్న విషయం కాకుండా యేసుప్రభువే దేవుడు అన్న విషయము చాలామంది కోల్పోతుంటారు. సువార్త పంచేటప్పుడు చాలాసార్లు మనం ఏం చేస్తుంటామంటే, ఆయన కూడా దేవుడు అని అంటాం. ఆయన కూడా దేవుడు కాదు, ఆయన మాత్రమే దేవుడు. ఆ విషయాన్ని ఈ వ్యక్తి అర్థం చేసుకున్నాడు కనుకనే పరదేశంలోకి వెళ్ళాలంటే లేదా పరలోకానికి వెళ్ళాలంటే ఏకైక మార్గము యేసుప్రభు అన్న విషయం తను అర్థం చేసుకుని ఉండకపోతే కనుక ఇక్కడ నన్ను కూడా నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోవా అని అడిగేవాడు కాదు.
తనకు స్పష్టంగా అర్థమైంది యేసు ప్రభువే దేవుడు, మరియు తను ఒకవేళ రక్షింపబడాలంటే గనక ఒకటే మార్గం ఉంది, ఆ ఒక మార్గమే యేసుక్రీస్తు. ఆ విషయము తను అర్థం చేసుకుని వెంటనే తనకు దొరికిన ఆ యొక్క అమూల్యమైన సమయాన్ని, అవకాశాన్ని వెంటనే సద్వినియోగం చేసుకొని అంటున్నాడు, అయ్యా నువ్వు నీ రాజ్యంలోకి ఎలాగెళ్తావు? నేను తప్పు చేసిన వాడిని, నేను వెళ్ళలేను, కనుక నువ్వు నన్ను క్షమించి నన్ను జ్ఞాపకం చేసుకుంటే నేను రాగలను, కనుక దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా అని అడుగుతున్నాడు. ఎంత గొప్ప విషయం కదండి. మారు మనసు చివరి క్షణానైనా పొందుకోవడం ఎంత భాగ్యము అన్న విషయము ఈ యొక్క దొంగ మనకు తెలియజేస్తున్నాడు. నాకు తెలిసి రక్షింపబడటంలో అతి చిన్న ప్రార్థన ఇదేనేమో. పేతురు తర్వాత అతి చిన్న ప్రార్థన ఇదేనేమో. పేతురు నీళ్ళలో పడి తను రక్షించమని, అయ్యా రక్షించమన్నాడు. అదేవిధంగా చాలా చిన్న మాటగా ఇక్కడ ఈ యొక్క దొంగ నన్ను జ్ఞాపకం చేసుకో అనడంతోనే తన యొక్క పాపాలు క్షమించబడి తను కూడా పరదేశంలోకి ప్రవేశించడం అనేది మనం చూస్తున్నాం. ఎంత గొప్ప విషయం కదండి. ప్రభు మనల్ని మన యొక్క పాపాల విషయమై పశ్చాత్తాపం మన యొక్క హృదయంలో ఇచ్చినప్పుడు ఆయన దగ్గర దాన్ని ఒప్పుకొని ఆయనే రక్షకుడు అని చెప్పి దాన్ని ఒప్పుకోవడానికి మనం ఎంత మాత్రం వెనకాడనప్పుడు ఈ దొంగకి ఏ విధంగానైతే పరదేశంలో స్థానం దక్కిందో మనకు కూడా నిశ్చయంగా అదే విధముగా స్థానం తప్పకుండా దక్కుతుంది. ఈరోజు ఈ దొంగ మనకు నేర్పించేది ఏంటంటే, నీవు ఎటువంటి పరిస్థితులలో ఉన్నప్పటికీ కూడా రక్షణ పొందడానికి లేదా ఆయనను నీ యొక్క సొంత రక్షకునిగా అంగీకరించడానికి ఎంత మాత్రం ఇంకా లేట్ కాలేదు. It's never too late అంటారు కదా, ఇక్కడ జరిగింది అదే. నువ్వు రక్షణ పొందడానికి నువ్వు ఎటువంటి పరిస్థితులలో ఉన్నప్పటికీ కూడా ఆయన దగ్గరకు వస్తే ఆ యొక్క క్షమాపణ అనేది నీకు దొరుకుతుంది అన్న విషయము ఈయన మనకు ఖచ్చితంగా చూపిస్తున్నాడు. చాలా గొప్ప విషయం కదండి. ఈ విషయాన్ని ఈరోజు ఈ దొంగ దగ్గర నుంచి మనం నేర్చుకోవడానికి ఇష్టపడదాము. ఆయన ఇంతవరకు కూడా దొంగ అని పిలువబడ్డాడేమో కానీ యేసుప్రభు దృష్టిలో నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. క్షమాపణ అడిగినప్పుడు మనకు జరుగుతున్నది అదే. యేసు ప్రభువు ఆ యొక్క శిలువ పైన భరించిన ప్రతి ఒక్క దాని ద్వారా మనము పాపులముగా ఉన్నవారము నీతిమంతులని తీర్చబడుతున్నాము. ఈరోజు ఈ యొక్క దొంగతో పాటు మనం కూడా నీతిమంతులుగా పిలువబడాలంటే ఆయనను అంగీకరించి, ప్రభువా నీ యొక్క రాజ్యంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అయ్యా అని మనం అడగగలగాలి. అడిగినప్పుడు ఆయన తప్పకుండా క్షమించడానికి మరియు మనల్ని ప్రేమించి ఆయన యొక్క రాజ్యంలో మనకు స్థానం ఇవ్వడానికి ఆయన మనపైన దయగలిగిన వాడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నీకు వందనాలు నాయన. నువ్వెంత ప్రేమగలవయ్యా. అయ్యా, ఆ యొక్క దొంగ అడిగిన వెంటనే క్షమించావు. తను అక్కడ ఏడవలేదు, బాప్తిజం పొందుకోలేదు, పశ్చాత్తాపపడి రొమ్ము కొట్టుకుంటూ ఏడవలేదు, లేదా ఏదో గొప్ప గొప్ప మంచి మంచి కార్యములు చేయలేదు. కానీ కేవలం ఒకే ఒక్క మాట, అయ్యా, నీ రాజ్యంలో నీవు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఆ ఒక్క మాట ద్వారా ఆ వ్యక్తి యొక్క పాపాలన్నీ క్షమించి నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని తనకు ఒక నిశ్చయమునిచ్చిన గొప్ప దేవానికి వందనాలు. ఈరోజు నీ యొక్క సన్నిధానంలో మేమందరం కూడా అదే విధంగా వస్తున్నాం. మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా యొక్క పాపాలను క్షమించి ప్రభువా, నీ యొక్క రాజ్యంలో మమ్మల్ని కూడా పాలిభాగస్తులుగా చేసుకోమని అడుగుచున్నాం. నీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఇంతవరకు రక్షింపబడకుండా ఈరోజు మొదటిసారిగా ఈ యొక్క వాక్యమును విని నిన్ను రక్షకునిగా ఒప్పుకుంటున్న ప్రతి వారికి నీవు నీ యొక్క రాజ్యంలో స్థానం ఇచ్చి వాడవైనందుకు నీకు స్తోత్రము, వందనాలు చెల్లిస్తున్నాము. అయ్యా, మరి తండ్రి, ఈ యొక్క వాక్యం అందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఉంచమని వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మూడో మాటతో రేపు కలుసుకుందాం. అందరికీ వందనాలు.